నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి గ్లాస్ బ్రాసో శారీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ మనం ఇంతకుముందు నాలుగు వందల యాభై ఐదు వందలు ఆ రేంజ్లో అమ్మిన చీరలే. ఇప్పుడు ఆషాఢ మాసం డిస్కౌంట్లో ఇవి మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చీర ఇలా ఉంటుంది. ఇది సింగిల్గా ఉక్కపొరలో వచ్చి ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, మంచి బ్లాక్ మీద బ్లూ కలరు వైట్ కలరు ప్రింట్తో వచ్చింది చీర. చీర అంతా కూడాను చక్కటి సిల్వర్ సిల్వర్ జరీ వచ్చింది, అది కూడా వీవింగ్లోనే వచ్చింది. ఈ చీరలు మనం షోరూంలో కొంటే కనుక సుమారుగా పదిహేను వందల నుంచి రెండు వేలు వరకు ఉంటాయి. కానీ వీటిల్లో ఎక్కడో ఒక చోట కొన్ని డామేజెస్ రావడం వలన మనకి చాలా తక్కువ ప్రైస్కి వచ్చినాయి. ఇది ఇప్పుడు నేను ఇస్తున్న ప్రైస్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవి శారీస్ గాను బాగుంటాయి, డ్రెస్సులకు కూడా చాలా బాగుంటాయి. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీన్ని త్రీ డి డిజైన్ అంటారు, త్రీ డి బ్రాసో అంటారు. ఇలా వస్తుంది. ఇది కూడా చీరగా బాగుంటుంది, డ్రెస్సులకు కూడా చాలా బాగుంటుంది. ఇదో చీర. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. ఈ డిజైన్ ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది ఇలా వస్తుంది. ఒంటి పొరలో చూస్తే ఇలా ఉంటుంది అన్నమాట. ఇది ఒక డిజైను, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇందులో కొన్నిటికి బ్లౌజులు వచ్చినాయి, పల్లూస్ వచ్చినాయి, కొన్నిటికి రాలేదు. నేను వచ్చినాయి చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది. ఈ శారీ డిజైన్కి పళ్ళు రాదు, ఇలా వస్తుంది ఈ డిజైన్. ఇందులో ఏ చీర అయినా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక డిజైను, ఇలా వస్తుంది. పైన కింద బార్డర్స్ ఇచ్చాడు. ఇది పళ్ళు.
ఇది పెద్ద చీరే. ఇందులో బ్లౌజ్ తీసుకోనవచ్చు, లేకపోతే వేరే బ్లౌజ్ వేసుకోనవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇదో చాలా మంచి కలరు. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. చీర అంతా కూడా సిల్వర్ జరీ ఇచ్చాడు. జరీ అంతా కూడా వీవింగ్లోనే వచ్చింది. ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. ఈ శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ యాక్చువల్గా పార్టీ వేర్ శారీసే, కానీ మనకి డామేజ్లో రావడం వలన మీరు వీటిల్ని ఆఫీస్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు, డైలీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ డిజైన్కి పళ్ళు వేరే రాదు. ఇదో చీర మంచి మెరూన్ కలర్లో వచ్చింది. ఇలా వస్తుంది. ఈ డిజైన్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ వేరే ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఏ చీర అయినా మూడు వందల యాభై రూపాయలు. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఒక మంచి కలర్ అండి. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఒక్కటే పొరలో చూడాలంటే ఇలా వస్తుంది. ఇది చీరగాను బాగుంటుంది, డ్రెస్కి ఫ్రాక్స్ లాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. మన కస్టమర్స్ చాలామంది ఎప్పుడెప్పుడు మళ్ళీ వస్తాయి గ్లాస్ బ్రాస్ శారీస్ ఎప్పుడు వస్తాయి అని మెసేజ్ చేస్తున్నారు. వీడియో రిలీజ్ అయినాక ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు, కావలసిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. ఈ శారీ అంతా కూడా సిల్వర్ డిజైన్, సిల్వర్ జరీయే వీవింగ్లో వచ్చింది. ఇది ఒక డిజైను. కింద చిన్న బార్డర్, పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. దీనికి బ్లౌజ్ రాలేదు, నేను ఏదైనా బ్లౌజ్ని సెట్ చేసి పంపిస్తాను.
ఇదో చీర, పైన చిన్న బార్డరు, కింద ఇలా పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ శారీస్, మీరు క్యారీ చేయటం చాలా ఈజీ. దీనికి పళ్ళు బ్లౌజు లేదు, బ్లౌజ్ నేను వేరే సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, గోల్డ్ బుటీ ఇచ్చాడు ఈ చీరలో అంతా కూడాను. ఇలా వస్తుంది. దీనికి కూడా పళ్ళు బ్లౌజు రాదు, నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఇది మంచి రెడ్ కలర్ శారీ, ఇలా వస్తుంది. బటర్ఫ్లై డిజైన్లో ఇచ్చాడు. బార్డర్ అంతా కూడా బటర్ఫ్లై డిజైన్లో వచ్చింది. ఇలా వస్తుంది. దీనికి కూడా పళ్ళు బ్లౌజు రాలేదు, బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను, పళ్ళు రాదు. ఇది ఒక డిజైను. ఇవన్నీ కూడా డామేజ్ శారీస్ అండి, మీరు మర్చిపోవద్దు. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. చూశారు కదా, ఏ చీరైనా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవన్నీ సుభాష్ మిల్స్ వాళ్ళ గ్లాస్ బ్రాసో శారీస్. ఇది ఒక డిజైను. ఈ డిజైన్ లహరియా డిజైన్లో వచ్చింది శారీ, ఇలా వస్తుంది. కిందంతా పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు, పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. దీనికి కూడా పళ్ళు బ్లౌజు రాలేదు, నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇది గ్లాస్ బ్రాసోలోనే త్రీ డి ప్రింట్ శారీ, ఇలా వస్తుంది. శారీగా చాలా బాగుంటుంది, ఈ ఫ్రాక్కి అయితే ఇంకా బాగుంటుంది. ఇది మీటర్ మనం కొనాలనుకుంటే రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి ఐదున్నర మీటర్ల చీర కేవలం మూడు వందల యాభై రూపాయలకే వస్తుంది. ఇలా వస్తుంది, సింగిల్గా చూస్తే ఇలా వస్తుంది. శారీగా బాగుంటుంది, ఫ్రాక్గా ఇంకా బాగుంటుంది.
ఇది ఒక డిజైను. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది కూడా చాలా అందమైన డిజైను, చాలా లైట్ వెయిట్ ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. బ్లౌజులు విడిగా వచ్చినాయి, కొన్నింటికైతే జాయింట్ అయ్యి వచ్చినాయి. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. ఇది కూడా సిల్వర్ వీవింగ్తో వచ్చిన శారీ ఇలా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది కూడా ఒక త్రీ డి ప్రింట్ శారీ ఇలా వస్తుంది. డిజైన్ చూపిస్తాను. డిజైన్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇది కూడా శారీగా బాగుంటుంది, డ్రెస్గా కూడా చాలా బాగుంటుంది. ఇదో కలరు, పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. ఏదైనా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. అన్నింటికీ కూడా నేను బ్లౌజులు సెట్ చేసి పంపిస్తాను. ఇవన్నీ కూడా డామేజ్ శారీస్. డామేజ్ చిన్నదిగా ఉండొచ్చు, కొంచెం పెద్దదిగా ఉండొచ్చు, చెప్పలేను. ఈ డిజైన్ ఇలా వస్తుంది. అసలు ఉండకపోవచ్చు కూడా, డామేజ్ అసలు ఉండకపోవచ్చు. ఎలా ఉన్నా పర్వాలేదు అనుకునే తీసుకోండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇది మంచి మెరూన్ కలర్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. దీనికి కూడా బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఈ కలర్ చాలా బాగుంది, ఇలా వస్తుంది. చీర అంతా కూడా జరీ వీవింగ్లో వచ్చింది చీర ఇది.
ఇదో చీర, ఇందులో వేరే కలర్ మనం చూసాము. ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది, బాటిల్ గ్రీన్ కలర్ ఇది. లహరియా డిజైన్లో వచ్చింది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీనికి కూడా నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఏ చీర అయినా త్రీ ఫిఫ్టీ రూపీసు. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక డిజైను. ఈ డిజైన్ ఇలా వస్తుంది, జిగ్జాగ్ డిజైన్లో వచ్చిన చీర ఇది. దీనికి కూడా బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఇది మంచి మెరూన్ కలర్ శారీ, ఇలా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ వేరే వచ్చింది, అది కూడా సెట్ చేసి పంపిస్తాను. ఇది ఎల్లో శారీ, ఇలా వస్తుంది ఈ డిజైన్. చూస్తున్నారు కదా, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది రామా గ్రీన్ కలర్ శారీ, ఇలా వస్తుంది. ఈ డిజైన్ చూస్తున్నారు కదా, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది కూడా ఒక మంచి కలరు, ఇలా వస్తుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.